Hi friends, welcome back to five star rating kitchen. ఇవాల్టి వీడియోలో మరిగే నీటిలో రాగి పిండి వేసి చూడండి. పిల్లల నుండి పెద్దల వరకు ఎటువంటి వారికైనా ఇలా చేసినట్లయితే నచ్చుతుంది. ఇంకా ఎముకల్ని మనం పుష్టిగా తయారు చేసుకోవాలంటే ఇలా తయారు చేసి చూడండి. ముందుగా మనం పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత రెండు కప్పుల వరకు రాగిపిండి వేసుకోండి. ఈ రాగిపిండిని మనం రెండు మూడు నిమిషాల పాటు వేయించుకోవాలి. రాగిపిండి పచ్చివాసన రాకుండా ఉండాలంటే ఇలాగా రెండు మూడు నిమిషాల పాటు వేయించేసుకోండి. ఇది మరీ ఎక్కువసేపు వేయించకండి, రెండు మూడు నిమిషాలు జస్ట్ మనకి వేడైతే సరిపోతుంది. ఇప్పుడు ఇలా వేగిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. నెక్స్ట్ మనం అదే కళాయిలో ఒక స్పూన్ వరకు నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ఆవాలు వేసుకోండి. ఆవాలు జీలకర్ర కూడా ఒక నిమిషం పాటు చిట్పట్మనాలి. ఇలా ఒక నిమిషం వేగిన తర్వాత ఒక చిన్న సైజు ఉల్లిపాయను తీసుకొని చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసేసుకోండి. నెక్స్ట్ రెండు పచ్చిమిరపకాయలని వీటిని కూడా చిన్న ముక్కల కింద కట్ చేసి వేసేసుకోండి. ఇప్పుడు వీటిని ఒక నిమిషం పాటు వేయించుకోండి, మరీ ఎక్కువ వేయించిన అవసరం లేదు. నెక్స్ట్ ఒక క్యారెట్ తీసుకోండి. క్యారెట్ని తురుముకొని వేసేసుకోవాలి. చిన్న ముక్కల కింద కట్ చేయకుండా తురుము వేసుకోండి. ముక్కల కింద కట్ చేసుకున్నట్లయితే మనకి మధ్య మధ్యలో ముక్కలు తగులుతూ ఉంటాయి కాబట్టి తురుము వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఇలా వేగిన తర్వాత దీనిలో పావు స్పూన్ వరకు పసుపు వేసుకోండి. నెక్స్ట్ రుచికి తగినట్లుగా ఉప్పు వేసేసుకొని మొత్తం అంతా కూడా ఉప్పు కలిసేలాగా కలిపేసుకోవాలి. ఫైనల్గా వీటిలో మనం కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీర వేసిన తర్వాత మళ్ళీ కలిపేసుకొని ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టేసుకోండి. ఆకుకూర ఇష్టం ఉన్న వాళ్ళైతే ఈ ప్లేస్లో కొంచెం ఆకుకూర వేసుకొని వేయించేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని వేరొక పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక కప్పు వరకు నీళ్లు వేసేసుకోండి. రుచికి తగినట్లుగా ఉప్పు వేసుకోండి. అర స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి లేదనుకోండి ఈ ప్లేస్లో ఒక స్పూన్ వరకు నూనె అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ నెయ్యి ఉప్పు రెండు బాగా కరిగించేయండి. కరిగిన తర్వాత ఇప్పుడు ఈ నీళ్ళన్నీ కూడా బాగా మరగనివ్వండి. బాగా మరిగిన తర్వాత ఆల్రెడీ వేయించి ఉంచుకున్నాం కదా రాగిపిండి, ఆ రాగిపిండిని ఒక కప్పు వరకు ముందు వేసేసుకోండి. ఇప్పుడు ఈ పిండి అంతా కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోండి. మొత్తం అంతా ఒకేసారి వేసేసుకోకుండా ముందు ఒక కప్పు వేసుకొని మిగిలిన పిండిని తర్వాత వేసేసుకొని దీన్ని కూడా మళ్ళీ కలిపేసుకోండి. పిండి అంతా వేసిన తర్వాత మనకి దగ్గరికి ముద్దలాగా అయిపోదు, కొంచెం పొడి పొడిగానే ఉంటుంది. ఇలా మొత్తం అంతా జస్ట్ అలా కలిపేసుకొని ఇప్పుడు ఆల్రెడీ మనం వేయించి ఉంచుకున్నాం కదా క్యారెట్ అవన్నీ కూడా, దాన్ని దీనిలో వేసేసుకోండి. ఇది వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక మూడు నిమిషాల పాటు కొంచెం అలానే వదిలేసుకోండి. మూడు నిమిషాల్లోపు మనం దీనికి కావాల్సిన చట్నీ తయారు చేసుకుందాం. చట్నీ అయినా పర్లేదు, ఇది కూరలాగా కూడా ఉంటుంది, రెండింటికి కూడా పనిచేస్తుంది మనకి. ఎండుమిరపకాయలు ఒక ఎనిమిది వరకు తీసుకొని ఒక బౌల్లో వేసుకోండి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకొని వేడి నీళ్ళు వేసుకొని నానబెట్టేసుకోండి.
వేడి నీళ్ళు వేయడం వల్ల మనకి ఎండుమిరపకాయలు కూడా మెత్తగా అయిపోతాయి. పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ వరకు నూనె వేసుకోండి. నూనె బాగా అంతా స్ప్రెడ్ చేసుకొని దీనిలో ఒక స్పూన్ ఆవాలు, జీలకర్ర ఒక స్పూన్ వరకు వేసేసుకోండి. ఆవాలు జీలకర్ర కొంచెం వేయించేసుకోండి. ఇవి వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయను తీసుకొని ముక్కల కింద కట్ చేసి వేసేసుకోండి. ఉల్లిపాయలను మనం రెండు మూడు నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. వీటిని మనం కలర్ మారే వరకు వేయించేసుకోవాలి. ఇది వేగేలోపు ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఆల్రెడీ నానబెట్టి ఉంచుకున్న ఎండుమిరపకాయలని ఈ మిక్సీ గిన్నెలో వేసేసుకోవాలి. నెక్స్ట్ చింతపండు నానబెట్టి ఉంచుకున్నాం కదా, ఆ చింతపండుని నీళ్లతో పాటే వేసేసుకోండి. నెక్స్ట్ వెల్లుల్లిపాయలు ఒక నాలుగు లేదా ఐదు వేసుకోండి. అల్లం ఒక చిన్న ముక్క చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. దాల్చిన చెక్క ఒక చిన్న ముక్క వేసుకొని మిక్సీ చేసుకోండి. వేయించి ఉంచుకున్న ఈ ఉల్లిపాయల్లో ఈ పేస్ట్ని వేసేసుకోవాలి. ఈ పేస్ట్ అంతా కూడా వేసిన తర్వాత ఇప్పుడు ఇది మనకి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు మనం దాల్చిన చెక్క వేసుకున్నాం కదా, మసాలా అంతా కూడా వాసన వస్తుంది. బాగా వేయించుకున్నట్లయితే మసాలా వాసన పోద్ది. ఒక నాలుగైదు నిమిషాల పాటు వేయించేసుకోండి. ఇవి బాగా వేగిన తర్వాత మనం దీనిలో పావు స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. పసుపు అంతా కూడా మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోండి. నెక్స్ట్ దీనిలో మనం టమాటా పేస్ట్ వేసుకోవాలి. ఒక ఐదు టమాటాలు తీసుకొని మిక్సీలో వేసుకొని పేస్ట్లా చేసుకొని వేసుకోవాలి. పేస్ట్ రెడీ అయిపోయింది కదా, వేయించి ఉంచుకున్న ఉల్లిపాయ దానిలో వేసేసుకోండి. ఇప్పుడు ఈ టమాటా పేస్ట్ అంతా కూడా మనకి పచ్చివాసన పోయే వరకు వేయించేసుకోవాలి. ఇప్పుడు దీనిలో రుచికి తగినట్లుగా ఉప్పు వేసుకోండి. నెక్స్ట్ ఒక స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోండి. క్లిప్ మిస్ అయింది. ధనియాల పొడి వేసిన తర్వాత మొత్తం అంతా బాగా కలిపేసుకోండి. ధనియాల పొడి వేయడం వల్ల మనకి కూర వాసన వస్తుంది, టేస్ట్ అనేది. మొత్తం అంతా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఆల్రెడీ మనం పిండి అంతా కూడా కలిపేసి ఉంచుకున్నాం కదా, ఈ పిండిని ముద్దలా తయారు చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే మనం ముద్దలా చేసుకోవాలి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ముద్దలా చేసుకోండి. ఒకవేళ నీళ్లు తక్కువ అయినట్లు అనిపించినట్లయితే కొంచెం వేడి నీళ్ళు యాడ్ చేసుకోండి, కానీ మనం వేసుకున్న నీళ్లు సరిపోద్ది. ఇప్పుడు ముద్ద అంతా కూడా మనకి మెత్తగా అయ్యేలా చూడండి. కలిపిన తర్వాత ఇలాగా మెత్తగా ఉండాలి మనకి. ఇప్పుడు మొత్తం అంతా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న రౌండ్ బాల్స్లా తయారు చేసుకోండి. ఇది మనకి రోటీలా తయారు చేయడానికి ఇక్కడ నేను బటర్ పేపర్ తీసుకుంటున్నాను. ఈ బటర్ పేపర్ మీద కొంచెం నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకోండి, లేదంటే మనకి చేతికి అంటుకుపోద్ది. ఇప్పుడు దీన్ని మనం చేత్తో ప్రెస్ చేసుకోవాలి. పూరి పీటల మీద చేయకూడదు, మనకి అంటుకుపోద్ది. చపాతీ కర్రతో కూడా చేయకూడదు, చేత్తోనే మనకి చక్కగా రౌండ్గా వచ్చేస్తుంది. ఒకవేళ రౌండ్గా రాలేదు అనుకునే వాళ్ళు ఉంటే కనుక ఏదైనా ఒక మూతని గట్టిగా ప్రెస్ చేసి తీసుకున్నట్లయితే మనకి రౌండ్గా అయిపోద్ది. చాలామందికి రౌండ్గా చేయడం రాదు కదా, అలాంటి వాళ్ళు ఇలాంటి ట్రిక్ ఉపయోగించవచ్చు. మూత తీసిన తర్వాత చూడండి కొంచెం మందంగా ఉంటుంది. ఇలా మందంగా ఉన్నది కదా, మరీ మందంగా ఉండకూడదు, కొంచెం చేత్తో మళ్ళీ ప్రెస్ చేయండి. మరీ లావుగా కాకుండా పలచగా కాకుండా ఇలా చేసుకొని పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత దీన్ని దాని మీద వేసేసుకొని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని చక్కగా వేయించేసుకోవాలి.
ఆల్రెడీ మనం వేడి నీళ్ళలో కలుపుకున్నాం కాబట్టి మనకి త్వరగానే మనకి కాలిపోద్ది. కావాలనుకుంటే నూనె వేసుకోవచ్చు, వద్దనుకునే వాళ్ళు నూనె స్కిప్ చేసేసుకోవచ్చు. నూనె వేసుకోకపోయినా కూడా మనకి రోటీలు చాలా బాగుంటాయి. అటు ఇటు కూడా మనం రెండు వైపులా కూడా ఈవెన్గా కలర్ మారే వరకు వేయించేసుకోండి. రాగిపిండితో తయారు చేసుకున్నాం కాబట్టి ఇక్కడ మనకి నల్లగానే వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసుకోండి. రెండు ఆయిల్తో వేసుకున్నవి, రెండు నేను నూనె లేకుండా కాల్చేసుకున్నాను. వీటిని మనం ఉల్లిపాయతో కానీ లేదంటే ఏదైనా ఊరగాయ ఉంటే ఊరగాయతో అయినా తీసేసుకోవచ్చు. లేదనుకునే వాళ్ళు ఉంటే కనుక ఆల్రెడీ మనం చట్నీ తయారు చేసుకున్నాం కదా, కూరలాగే ఉంటుంది, దాన్ని కూడా తీసుకొని మనం తినొచ్చు. ఈ టమాటా కూర మనకి ఇడ్లీ, దోశ దేనిలోకైనా కూడా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఉక్కు లాంటి బాడీ కోసం రాగి పిండితో వారానికి ఒకసారైనా ఇలా ట్రై చేసి చూడండి. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే రాగి పిండిని ఇలాగా స్పెషల్గా తయారు చేసుకున్నట్లయితే పిల్లల నుండి పెద్దల వరకు ఇష్టంగా తింటారు. Thank you thank you for watching.